Welcome to NH news daily. ఈరోజు చాలా ముఖ్యమైన వార్తలు ఉన్నాయి, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ప్రధాన పత్రిక ఈనాడు నుంచి కనుక మనం వార్తలు చూసుకున్నట్టుంటే, మావోయిస్టు దళపతి ఎన్కౌంటర్, కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి. అబూజ్మడ్ అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో ఆయన సహా 27 మంది మృత్యువాత. అగ్రనేతలు ఉన్నారన్న సమాచారంతో ఈ నెల 19 నుంచే కూబింగ్. అతిపెద్ద విజయమన్న ప్రధాని మోదీ. చూద్దాం వివరాల్లోకి వెళ్తే, భారత విప్లవోద్యమ చరిత్రలో ఒక అధ్యాయం ముగిసింది. మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్ ఎదురుకాల్పుల్లో హతమయ్యారు. 4.5 దశాబ్దాల పైగా నక్సల్స్ ఉద్యమంలో కొనసాగి చివరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడ్ అడవుల్లో బుధవారం జరిగిన ఎన్కౌంటర్లో అసువులు బాశారు. ఈ స్థాయి నేత ఎన్కౌంటర్లో మరణించడం ఇదే తొలిసారి. ఈ ఘటనలో మొత్తం 27 మంది మావోయిస్టులు, ఓ జవాన్ మృతి చెందారు. మావోయిస్టు పత్రిక అవామ్ ఈ జంగ్ ఎడిటోరియల్ బోర్డు సభ్యుడు Sajja Venkata Nageswararao alias Naveen, Maoist company కాయ్ 7 కమాండర్ టిప్పు మృతుల్లో ఉన్నట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు ప్రకటించారు. మిగతా మృతుల వివరాలు వెల్లడి కాలేదు. కేశవరావును అంతమొందించడం మావోయిస్టులపై అతిపెద్ద విజయమని ప్రధాని మోదీ ప్రకటించారు. సో నిన్న భారీ ఎన్కౌంటర్ జరిగింది. సో చరిత్రలోనే అతిపెద్ద అగ్రనాయకుడు ఎన్కౌంటర్ జరగడం ఇదే మొదటిసారి అని చెప్పేసి మనకి ఇక్కడ వార్తల్లో రావడం జరిగింది. అజ్ఞాతంలోకి వెళ్ళి అడవుల్లో ఒరిగి కేశవరావుది 45 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానం. ఆర్ఈసీలో చదువుతూ పీపుల్స్ వార్లో చేరిక, సునిశిత పరిశీలన, దూకుడైన స్వభావం, చేరిన సంస్థకే దళపతిగా ఎదిగిన వైన్యం. సో ఇప్పుడు ఏదైతే మరణించిండో అతను కేశవరావుది 45 ఏళ్ళ సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానం అయితే ఉంది. చూద్దాం. తుపాకీ గొట్టం ద్వారా సమాజంలో మార్పు తెచ్చేందుకు అడవుల బాట పట్టిన 25 ఏళ్ల యువకుడు సుదీర్ఘ ప్రస్థానంలో తాను చేరిన సంస్థకే దళపతిగా ఎదిగాడు. తన సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానంలో ముందుకు సాగుతూ అదే అడవుల్లో నేల కొరిగాడు. అతనే మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జియ్యన్నపేటలో ఆయన 1955లో జన్మించారు. తండ్రి వాసుదేవరావు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. తల్లి లక్ష్మీనారాయణమ్మ గృహిణి. సో ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి.
తర్వాత ఇక మిగతా వార్తలు కనుక మనం చూస్తే, అమెరికా శత్రుభేద్య కవచం, 15 లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ, గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించిన ట్రంప్. ఇక అంతరిక్షంలో యుద్ధాలు, ఉపగ్రహాలదే కీలక భూమిక, ప్రపంచ రక్షణ పటాన్ని మార్చేయనున్న గోల్డెన్ డోమ్. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధము సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే కొత్త అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం శ్వేత సౌధంలో కీలక ప్రకటన చేశారు. సో ఏంటిదనంటే ఈ యొక్క డోమ్ ద్వారా అంతరిక్షంలోనే ఈ యొక్క క్షిపణులన్నీ అక్కడే ఉంటాయి. అక్కడే ఉండి శత్రు దేశం ఎవరైనా అటాక్ చేస్తే అక్కడి నుంచి అక్కడనే వాటిని నిర్వీర్యం చేయగల సామర్థ్యం ఉంటుంది. అది ఇక్కడ ఈ వ్యవస్థ నిర్మాణానికి 175 బిలియన్ డాలర్లు, దాదాపు 15 లక్షల కోట్లు ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. దీంతో అమెరికా ఇక అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరించనుంది. US Space Force General Michael Guetlein ఈ గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ తెలిపారు. సో ఇప్పుడైతే ఈ యొక్క డ్రోన్లు కావచ్చు, తర్వాత ఈ క్షిపణులను మనము కింది నుంచి కూడా మనము నిర్వీర్యం చేస్తున్నాం. ఇక ఆ డోమ్ ద్వారా ఏమవుతుందంటే ఆకాశంలోనే ఆ డోమ్ ఉంటుంది చుట్టూ, అక్కడి నుంచే ఆ యొక్క వేరే శత్రు దేశాలు అటాక్ చేసినప్పుడు అక్కడ నుంచే క్షిపణులు డైరెక్ట్గా శత్రు దేశం పైన అవి అటాక్ చేయడం జరుగుతుంది. బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించారు. భారత్ ట్రంప్నకు లొంగిపోయి యుద్ధం విరమించుకుందనే భావన ప్రజల్లో ఉంది. రాజీవ్ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి ఈ విధంగా వ్యాఖ్యానం చేశారు. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లిన బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకుడు. అందుకే ఆయన వర్ధంతి నాడు నివాళిగా అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని ప్రకటిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇక మరో పత్రిక వెలుగు నుంచి చూసుకున్నట్లుంటే చతిస్గడ్ లో భారీ ఎన్కౌంటర్, నంబాల కేశవరావు సహా 27 మంది మృతి. ఇదే ప్రధాన వార్తగా వచ్చింది. ఇంతకుముందు మనం ఈనాడులో చూసినాం ఈ వార్త. దీనికి ప్రజలకు శాంతిని అందిస్తాం ప్రధాని మోదీ, మావోయిజాన్ని నిర్మూలిస్తామని, ప్రజలకు శాంతిని అందిస్తామని ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ను ధృవీకరిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ట్వీట్పై ఆయన స్పందించారు. బలగాల అద్భుత విజయాన్ని చూసి గర్విస్తున్నా, ప్రజలకు శాంతిని అభివృద్ధిని అందించేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని పోస్ట్ చేశారు. ఇది కీలక విజయం అమిత్ షా.
నక్సలిజాన్ని అంతమొందించే పోరాటంలో ఇది కీలక విజయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్లో సెక్యూరిటీ ఫోర్స్ చేపట్టిన ఆపరేషన్లో 27 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో CPI Maoist party general secretary top most leader Nambala Keshavarao alias Basavaraju ఉన్నారు. నక్సలిజాన్ని నిర్మూలించే ప్రక్రియలో ఇది ఒక మైలురాయి విజయం. నక్సలిజంపై 3 దశాబ్దాలుగా భారత్ చేపడుతున్న పోరాటంలో ఒక జనరల్ సెక్రటరీ స్థాయి లీడర్ చనిపోవడం ఇదే మొదటిసారి అని ఆయన పేర్కొన్నారు. సో ఇంత పెద్ద స్థాయి లీడర్ చనిపోవడం అనేది ఇదే మొదటిసారి అని చెప్పేసి మనకు వార్త అయితే ఉంది. జోరుగా వానలు, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు. పలు జిల్లాల్లో కల్లాలు, ధాన్యం కొనుగోలు సెంటర్లలో తడిసిన వడ్లు. మరో 5 రోజులు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరిక. రాష్ట్రంలో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం రాత్రి నుంచే కొన్ని జిల్లాల్లో మొదలైన వర్షాలు బుధవారం ఉదయానికి రాష్ట్రమంతటా వ్యాపించాయి. అన్ని జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. వరంగల్, నల్గొండ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, మెదక్, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో భారీ వర్షం నమోదైంది. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా వర్షాలు ఉంటాయని చెప్పి మనకు వార్త అయితే వస్తుంది. సో కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండండి. వడ్లు తడవకుండా చర్యలు చేపట్టండి సీఎం రేవంత్. ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించండి. వర్షాల నేపథ్యంలో అధికారులకు ఆదేశాలు. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు మనకు వార్త అయితే ఉంది. సో రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ముఖ్యమైన వార్త అయితే మనం చూసుకుంటే అమెరికా రక్షణకు స్వర్ణ కవచం. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం రక్షణ డోమ్ అమెరికా నిర్వహిస్తుందని చెప్పేసి. రక్షణ రంగంలో పటిష్టమైన, ఇంకా పటిష్టమైన, ఆల్రెడీ అమెరికా, రష్యా, చైనా చాలా పటిష్టమైన రక్షణ రంగం ఉంటుంది. సో తర్వాత మన ఇండియానే ఉంది 4వ స్థానంలో కూడా రక్షణ రంగంలో. ఇందులో మనకి ఇంకొక వార్త ఉంది. యుద్ధం చేయలేక రాహుల్పై విమర్శల, ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. ట్రంప్ ఒత్తిడికి తలొగ్గే మోదీ కాల్పు విరమణ ప్రకటించారు. మోదీ వెనుక ఉంటానన్న కిషన్ రెడ్డి ఇంట్లో పడుకున్నాడు. దేశం కోసం ప్రాణాలర్పించే చరిత్ర గాంధీ ఫ్యామిలీది. పాకిస్తాన్కు గుణపాఠం చెప్పిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని వ్యాఖ్య. రాజీవ్ వర్ధంతి సందర్భంగా సెక్రటరియట్ వద్ద విగ్రహానికి నివాళి. సో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా వ్యాఖ్యానం అయితే చేశారు. సో యుద్ధం చేయలేక రాహుల్పై విమర్శల, ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్.
ఇక మరో పత్రిక నమస్తే తెలంగాణ నుంచి చూసుకుంటే, కాళేశ్వరం ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకం, కాళేశ్వరం అద్భుతం, సుప్రీం, ఇది దేశ అత్యున్నత న్యాయస్థానం మాట. లోతుగా వార్తల్లోకి వెళ్తే, ఆ ప్రాజెక్టుతో తెలంగాణ సాగు ముఖ చిత్రం మారింది. పాలమూరులో అవినీతి లేదు, సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు, Justice Satish Chandra Sharma, Justice Nagarathna bench స్పష్టీకరణ. చూద్దాం, సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పడం జరిగిందని మనకు వార్త అయితే వచ్చింది. కాళేశ్వరం కుప్పకూలింది, ఎకరా కూడా సాగులోకి రాలేదు, 1,00,000 కోట్ల వృధా అయ్యాయి, ఇందులో పెద్ద స్కామ్ జరిగింది, విచారణ కమిషన్ నిగ్గు తేలుస్తుంది అంటూ ఎన్నికలకు ముందు నుంచి నిన్నటి దాకా చిల్లర కూతలు కూస్తున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యులు కమిషన్లు విచారణ అంటూ హడావిడి చేస్తున్న రేవంత్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సాక్షిగా చెంపచెట్టు లాంటి జవాబు లభించింది. సో ఇక్కడ వచ్చిన న్యూస్ ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు చాలా బ్రహ్మాండమైనది, కానీ ప్రతిపక్షం అంటే ఇప్పటి అధికార పక్షమైన కాంగ్రెస్ వాళ్ళే కావాలని ఈ విధంగా బురద జల్లుతున్నారని చెప్పేసి అని ఇక్కడ వార్త అయితే వచ్చింది. కాళేశ్వరంతో వేలాది ఎకరాల్లో పంటలు పండుతున్నాయి, విస్తృత ప్రయోజనాల కోసమే ప్రాజెక్టు నిర్మాణం, వాటిపై అభ్యంతరం లేని ఆరోపణ అసమంజసం, ఏదో ఒక సాకుతో పిటిషన్లు దాఖలు చేయడం సరికాదు, పాలమూరుపై సిబిఐ దర్యాప్తు సుప్రీం నిరాకరణ. సో పాలమూరు గురించి కూడా ఒకటి సుప్రీంకోర్టుకి అయితే వెళ్తే అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసి అని, తర్వాత కాళేశ్వరం కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, అది ప్రజల ప్రయోజనార్థమే నిర్మించడం జరిగిందని చెప్పి వ్యాఖ్యానం చేసినట్టు ఇక్కడ వార్త ఉంది. గోదావరి తరలింపునకు రంగంలోకి మోదీ సర్కార్. ఇక ఇందులోనే మనకు మిగతా వార్తలు కనుక చూసుకున్నట్లయితే, కాంగ్రెస్ కమిషన్ల నుంచి దృష్టి మరల్చేందుకే కమిషన్, అందుకే విచారణ నోటీసులు అంటూ సర్కార్ డ్రామా. కాంగ్రెస్ది ప్రజాపాలన కాదు, పర్సంటేజీల పరిపాలన. కాంగ్రెస్ కమిషన్ కకృతి వల్లే కుప్పకూలిన ఎస్ఎల్బీసీ 3 నెలలు దాటిన కనీసం శవాలనైనా వెలికి తీయలేదు. టన్నెల్ ప్రమాదానికి బాధ్యులెవరు, వారిపై చర్యలేవి? నిప్పులు చెరిగిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణను ఎండబెట్టి ఆంధ్రకు నీళ్లు తీసుకెళ్లే కుట్ర ఇది రేవంత్ కుట్ర, అందుకే కేసీఆర్కు నోటీసు. గంగుల ఈ విధంగా వ్యాఖ్యానం చేశారు కేసీఆర్కు నోటీసులని. ముఖ్యమంత్రి డైవర్షన్ పార్టికల్స్. సో పాలిటిక్స్ ఈ విధంగా డైవర్షన్ కమిషన్ల గురించి అడుగుతారని చెప్పేసి ఈ యొక్క తప్పుడు ఆరోపణలు కావచ్చు, లేకపోతే కమిషన్ నుంచి నోటీసులు కానీ ఇవన్నీ ఇప్పిస్తున్నారని చెప్పేసి నమస్తే తెలంగాణలో వార్త అయితే రావడం జరిగింది. చివరగా రైతు బీమాకు సర్కారు దోకా, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించని ప్రభుత్వం, ఇంకా 100 కోట్ల పైగా బకాయిలు, పరిహారం నిలిపివేసిన జీవిత బీమా సంస్థ. ఇప్పటికే రైతు భరోసా ఎగనామం పెట్టిన కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు రైతు బీమా కూడా దోకా ఇచ్చింది. ప్రభుత్వం రైతుల తరపున ఎల్ఐసికి చెల్లించాల్సిన ప్రీమియం సకాలంలో చెల్లించడం లేదు. ఫిబ్రవరిలో చెల్లించాల్సిన ప్రీమియంను ప్రభుత్వం ఇంకా చెల్లించకపోవడంతో, సో మీకు తెలుసు కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బీమా 5 లక్షల పరిహారము రైతు చనిపోయిన కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏదైతే ఇన్సూరెన్స్ ప్రీమియం ఉందో అది ప్రభుత్వమే చెల్లించాలి. సో రీసెంట్గా ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము చెల్లించడం లేదు కాబట్టి రైతులకు రైతు బీమా రావడం లేదని చెప్పేసి ఇక్కడ ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. దయచేసి నా యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ తర్వాత కరెంట్ అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు ఛానల్లో అప్డేట్ చేయబడతాయి. Thank you for watching. Thank you.